అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣2⃣2. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 961. ఒకటి క్రింద నొక్కటొనర లబ్ధము వెట్టి వలనుగా గుణింప వరుస బెరుగు నట్టి రీతి నుండు నౌదార్య ఫలములు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఇతరులకిచ్చినది మనం దాచుకొన్నట్టు వంటిదే యగును. మన సంపద కూడా రెండింతలుగా పెరుగుచుండును. ఔదార్య ఫలితం లెక్కగట్టలేనిదని తెలుసుకొనుము. వేమన పద్యాలు 962. ఒకటిలోన గొట్టి యొకటిలోననే పెట్టి యొకటిలోను జూడు మొకటే చూపు యొకటి యందెచూడ నొనరంగ ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏకేశ్వరోపాసన ఒక్కటియే ముక్తికి దారిని చూపును. మన దృష్టి, మనం చేయు పనులు అన్నీ ఒకటే రీతిగా ఉండునట్లు చూసుకోవాలి. వేమన పద్యాలు 963. ఒకడు పిప్పి జేసి యొల్లక విడిచిన పిప్పి కాసజేయు పేదవిటుడు కుడిచివేయు పుల్లె కుక్కలు నాకవా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అనుభవించి అనుభవించి పీల్చి పీల్చి పిప్పి చేసిన దానికి ఆశపడేవాడు పేదవానిగా పరిగణింపబడును. తిని పారవేసిన ఆకును కుక్కలు నాకినట్లు మానవుడు ఆబగా ప్రతిదాని వెంటపడి పాడైపోరాదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.